ఇక మామూలు ఉత్సాహం కాదు. ఇక చారణ కోడికి బారణ మసాలా లెక్క పైసలన్నీ నాశనం పడతా ఉన్నారు. ఆ సెంటర్ ఏంది, దాని ఓపెనింగ్ ఏంది, దానికి ఈ మంత్రి గారు హెలికాప్టర్ లో పోవడం ఏంది నాకు అర్థమైతలేదు. ఇది ఎట్లా ఉందంటే హెలికాప్టర్ ఓలా ఊబర్ వాడతారు చూడు, అంతకంటే దారుణంగా వాడుతున్నారు. అంత చీప్ గా వాడి పాడేస్తా ఉన్నారు. మళ్ళా ముఖ్యమంత్రి పోయి నా దగ్గర పైసలు లేవు, నన్ను గోస్కా తిన్నా సరే నా దగ్గర లేవు, నేను ఎవరికేమి ఇయ్యలేను, జీతాలు ఇయ్యలేను, జీతాలు పెంచలేను, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేను, విద్యార్థులకు నోటిఫికేషన్లు ఇయ్యలేను అని దొంగ ఏడుపులు ఏడుస్తా ఉన్నాడు. ఎక్కడ నాతో కావు ఇవన్నీ ఇప్పుడు చేయాలంటే తర్వాత ఆలోచిద్దామని చెప్పి పెండింగ్ల మీద పెండింగ్లు పెట్టుకుంటూ పోతా ఉన్నాడు. వాళ్ళు మాత్రం హెలికాప్టర్ ని చారణ కోడికి బారణ మసాలా లెక్క ఆడ పోయే మీటింగ్ ఏంది, అంత ఎమర్జెన్సీ ఏంది, అది పోయొచ్చినాక నువ్వు ఈడ పొడిచేదేమున్నది? మరి నాకు అర్థమైతలేదు అసలు అంత అర్జెంట్ ఏముందో. పోయి నల్గొండ నీ ఊరేనా, అది నీ కాన్స్టిట్యున్సీ, నీ ఊరే. 100 కిలోమీటర్లు అంటే గట్టి కొడితే గంటన్నర కార్ల. ఆ తర్వాత నువ్వు చేసేదేముంటది అసలు? మీరు ఏం చేస్తున్నారు? ఏమి ఇక్కడ క్యాబినెట్ మీటింగ్ ఉందా? ఇంక అంతకంటే అర్జెంట్ ఏమైనా ఉన్నాయా? మంత్రికి ఖచ్చితంగా ఆ ప్రివిలేజెస్ ఉండాలి, కానీ ఎప్పుడు ఉండాలి, ఎట్లుండాలి? మీరు ఏం చెప్పిండ్రు? పైసలు లేవు, కష్టమైతుంది, రాష్ట్రం నడుపుడు ఇబ్బంది అవుతుంది, కేసీఆర్ వల్ల అప్పుల కుప్ప అయిపోయింది అని చెప్పిన మీరు ఇలా మీరు ఎట్లా వాడుతుర్రా హెలికాప్టర్ని? ఉబరా, అది ఓలానా, ఏమన్నా ఆటో అనుకుర్రా? షేరింగ్ ఆటో కంటే అధమానంగా వాడుతా ఉన్నారు. మరి నాకు అర్థమైతలేదు వీళ్ళ ఆలోచన ఏందో. అంటే మేము బాగుంటే చాలు, ఎవడు ఎటన్నా వీకని, ఎవడు చచ్చినా సరే రైతులకు యూరియా అందకున్నా లేదా ఇలా పంటలు నష్టపోయి ఇబ్బంది పడుతున్న రైతులకు ఓ 10,000 రూపాయలు ఇద్దాము, ఓ చెక్ ఇద్దామని సోయలేదు. గంటకు 5 లక్షల రూపాయల మీద అవుతుంది ఈ ఖర్చు హెలికాప్టర్. పోయి రానికి ఆయన ఉట్టిగా 20-25 లక్షల్ని నాశనం పడతా ఉన్నాడు.